Hello guys, welcome to Praveen vlogs. ఈరోజు అయితే యాదగిరి గుట్ట అయితే వెళ్తున్నా. అంటే షాద్నగర్కి వెళ్ళి ఉందన్నమాట. వెళ్ళాలి ఇప్పుడు 2:30కి అట్లా బయలుదేరాలి. అందుకని అడ్డపైన అయితే పెట్టుకున్నా ప్యాసింజర్ కోసం అని. ఇక ఆటో ఇది లైన్ ఆటో అనమాట. ఇది లైన్ పెడతారు ఆటోలో. ఇది షాద్నగర్ టు బాల్నగర్ సీరియల్ పెడతారు, ఒకదాని వెంబడి ఒకటి లైన్ అయితే పెడతారు. ఇక్కడైతే నేను ఆపుకున్నా ప్యాసింజర్ కోసం అని. గైస్, మన వెహికల్ అయితే అడ్వాన్స్డ్గా అయితే నేను ఒక మొబైల్ అయితే క్యారీ చేస్తా. ఎందుకంటే మన ఐఫోన్ నుండి ఓన్లీ వీడియోస్ పర్పస్కి యూజ్ చేస్తాం మన ఐఫోన్. ఇదేంటంటే మనకు రూట్ మ్యాప్ కానీ, ఇంకా ఇతర ఏదైనా మన మూవీస్ చూడడం కానీ, ఇంకా హాట్స్పాట్ ఆన్ చేసుకొని వైఫై దీంతో కనెక్ట్ చేసుకొని మనకు టైంపాస్ అయితే అవుతుంది ఇది. అండ్ ఎక్స్ట్రా వచ్చేసి ఛార్జర్ గిట్టంగా క్యారీ చేస్తా, మన ఐఫోన్ ఛార్జరు. మనం ఇక్కడ కిరాయిలు వెళ్ళిన దగ్గర మనం ఛార్జ్ చేసుకోవడానికి. అండ్ ఇంకోటి వచ్చేసి C type cable అయితే పెట్టుకుంటా ఎప్పుడు. ఎందుకంటే మనము కిరాయి వెళ్తాం, పార్టీ వాళ్ళు కూడా అడుగుతుంటారు ఛార్జర్ ఉందని. ఇది మన వెహికల్లో పెట్టుకోవడానికి ప్రతి C type మొబైల్కి అయితే యూజ్ అయితే అవుతుంది ఇది. అండ్ ఇవి అయితే ఖచ్చితంగా అయితే క్యారీ చేస్తాను నేనైతే. మనము యాదగిరి గుట్ట వెళ్తున్నామంటే ఖచ్చితంగా టోల్గేట్లు అయితే అమౌంట్ అయితే వేసుకోవాలి. ఒక 500 వేసుకోవాలి. మనకు అవుటర్ నుండి ఘట్కేసర్ దగ్గర దిగుతాం కాబట్టి అది ప్లస్ ముందు వచ్చేది గూడూరు దగ్గర అయితే కట్ అవుతుంది. అప్ అండ్ డౌన్ ఒక 400 పైననే కట్ అవుతాయి రెండింటికి కలిసి. అవైతే ఖచ్చితంగా వేసుకోవాలి టోల్గేట్ల అమౌంట్. మనలో చంద అయితే రాస్తున్నా, వినాయక చందనంట. అంటే దగ్గరకు వస్తుంది వినాయకుని పెట్టడానికే. ఇక్కడ తీసుకోరా బుక్, ఇక్కడిరా. హాయ్ చెప్పండి,
హాయ్,
సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సర్ప్రైజ్ కాదు గైస్. చంద అయితే రాసేసిన ఫస్ట్ చంద. ఇంత అంత అని చెప్పను, నాకు తోచినంత అయితే రాసిన అనమాట. ప్రతి ఒక్కరూ మన ఊర్లో కానీ మన కాలనీలో కానీ మన చంద అయితే ఇవ్వండి. అంటే పిల్లలు వస్తారు కాబట్టి, ఎందుకంటే వాళ్ళ గిట్టంగా మంచిగా ఎంకరేజ్మెంట్ చేసినట్టు అవుతుంది. అంటే సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి మంచిగా వాళ్ళు కూడా వినాయకుని పెట్టుకొని అయితే మంచిగా అయితే ఎంజాయ్ అయితే చేస్తారు.
గైస్, ఇది మన ముచ్చింతల్, ఇది పెద్ద గోల్కొండ రూట్ అయితే ఉంటుంది. ఇది రైట్ సైడ్కి అయితే మన స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అయితే ఉంటుంది, అంటే సమతామూర్తి కనిపిస్తుంది చూడండి వ్యూ. ఇది లోపలికి వెళ్ళడానికి అయితే ఎంట్రన్స్ అయితే టికెట్ అయితే ఉంటుంది. ఇగో స్టాచ్యూ, అది స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ. ఇది స్ట్రైట్గా మన పెద్ద గోల్కొండ దగ్గర అవుటర్ అయితే ఎక్కుతా అనమాట. ఎక్కి డైరెక్ట్ అక్కడికి వెళ్ళి ఘట్కేసర్కి వెళ్ళి మన యాదగిరి గుట్ట అయితే వెళ్ళాలి. ఇది లెఫ్ట్ సైడ్లో అయితే మనకు వెళ్ళే దారిలో అయితే వండర్లా అయితే కనిపిస్తుంది అనమాట. ఇదే అది కిడ్స్ది ప్రతి ఎంటర్టైన్మెంట్ది ప్రతిదీ మొత్తం అందులో ఉంటుంది వండర్లా.
గైస్, ఇది వెహికల్ చూడండి, ఇది ఓన్ ప్లేట్ వెహికల్ తుఫాను. ఓన్ ప్లేట్వి బాగా వస్తాయి ఇక్కడ సైడ్ కిరాయిలు. ఎక్కడ మన కర్ణాటక సైడ్ నుండి, ఎంహెచ్ నుండి అక్కడ సైడ్కి వెళ్ళి వస్తాయి ఓన్ ప్లేట్లు. మన సైడ్ అయితే అస్సలు కొండ ఓన్ ప్లేట్లు అయితే. గైస్, ఈయన బైక్ మీద పోయే అతను తాగేసి ఉన్నట్టుండు, అటు ఇటు అటు ఇటు వెళ్తుండు. ఇక్కడికైతే మన యాదగిరిగుట్ట అయితే రీచ్ అయిపోయినా. ఇది 7:30 అయింది వచ్చేసరికి. పైన వెహికల్ పైన అయితే లగేజ్ అయితే మొత్తం అయితే ఇప్పుతున్నా అనమాట. డ్రెస్సెస్ అవి ప్రతిదీ అయితే కిందకైతే తీస్తున్నా. ఈ పార్కింగ్ కూడా ఇక్కడనే చేసుకోవాలి ఈరోజు నైట్.
గైస్, నైట్ 10 అయితే అవుతుంది. ఇక్కడైతే పార్కింగ్ అయితే చేసుకున్నా. ఎక్కడంటే ఇది మన అన్నప్రసాదం ఉందా, దాని పక్కన అయితే పార్క్ అయితే చేసుకున్నా. ఇప్పుడైతే ప్రతి ఒక్కరు ఇక్కడ సైడే వండుకుంటారు. అంటే మన పుష్కరిణి ఉంది కదా, స్నానాలు చేసుకునేది, ఆ పుష్కరిణి చుట్టుపక్కలకి వెళ్ళి అయితే పార్క్ చేసి అయితే పడుకుంటారు వెహికల్స్. ఇది అన్నదాన సత్రం అన్నమాట. ఇక్కడ అనిపిస్తుంది చూడండి అన్నప్రసాదం. ఇక్కడే మన డే టైంలో అయితే అన్నదానం అయితే చేస్తారనమాట.
Hello guys, welcome to Praveen vlogs. ఈరోజు అయితే యాదగిరి గుట్టలో అయితే మార్నింగ్ అయితే లేవడం అయితే జరిగింది. ఉదయాన్నే ఫ్రెష్ అప్ కూడా అయినా మీకు ఇక్కడ పుష్కరిణి మరియు అన్నప్రసాదము అండ్ టెంపుల్ ఒక వ్యూ అయితే ఇక్కడ అయితే చూపిస్తాను. ఇదంతా మన ఏది పార్కింగ్ ఏరియానే. ఇక్కడ సైడ్ మొత్తము ఈ రోడ్లు కానీ అండ్ ఇక్కడ సైడ్ రోడ్లు కానీ. ఇదైతే బస్ స్టాండ్ అనమాట. మన టెంపుల్ పైకి కిందికి రావడానికి అయితే ఇక్కడైతే ప్రొవైడ్ చేసిర్రు. ఈ సౌకర్యం అయితే ఫ్రీయే, ఎవరైనా సరే ఫ్రీగానే వెళ్ళొచ్చు, దర్శనం చేసుకోవచ్చు, మళ్ళీ ఫ్రీగానే కిందికి అయితే రావచ్చు. పైన చూడండి టెంపుల్ యొక్క వ్యూ కనిపిస్తుంది. ఈ టెంపుల్ నైట్ టైం అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. లైటింగ్ అది ఇదంతా గోల్డెన్ కలర్లో ఉంటుంది. ఇదైతే మన ఫ్లైఓవర్ పైకి పోవడానికి, బస్సెస్ వెళ్ళడానికి. ఇది పుష్కరిణి.
గైస్, మొబైల్ అయితే ఛార్జింగ్ అయితే అయిపోయింది. ఛార్జింగ్ అయితే పెట్టుకుందామని అయితే తీసుకున్నా. ఎక్కడంటే మనకి ఇక్కడ చుట్టుముట్టు మొత్తం అయితే సాకెట్స్ అయితే ఉన్నాయి. ఇది మన సత్రం.
గైస్, ఇక్కడ మన ఎంట్రన్స్ దగ్గర అక్కడ ప్లస్ ఇక్కడైతే ఈ సాకెట్స్ అయితే ప్రొవైడ్ చేశారు ఛార్జింగ్ పెట్టుకోనికే. చుట్టుముట్టు మొత్తం ఇది మన పుష్కరిణి ఆపోజిట్లో పెద్దది ఉంది కదా హాల్, దాని చుట్టుపక్కల అయితే ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు ఈజీగా.
ఛార్జింగ్ అయితే పెట్టినా ఎక్కుతుంది.
ఇక్కడ చుట్టుపక్కల అయితే మంచిగా ప్రొవైడ్ చేసారు.
గైస్, మన యాదగిరి గుట్టలో అయితే అన్నప్రసాదం ఒక టోకను ఇదైతే మనకి ఇస్తారు. ఇట్లా లైన్లో వెళ్ళి భోజనం అయితే చేయాలి. ముందుకైతే అలాగే లైన్లో అయితే నిలబడాలి. అక్కడ అయితే టోకెన్ తీసుకుంటారు. ఇదే గైస్, ఇదే మన అన్నప్రసాదము. చాలా అంటే చాలా బాగుంటుంది. వెహికల్ ఎవరిదో కానీ టైర్ అయితే వెనకాల టైర్ అయితే పంచర్ అయితే అయిపోయింది, చూసుకోలేదు, అట్లే ఉంటుంది పంచర్ కూడా అయితే అవుతాయి. ఇది మన పాత నరసింహస్వామి వారి గుట్ట వెళ్తున్నాం అన్నమాట. అక్కడ నుండి డైరెక్ట్ అక్కడ దర్శనం చేసుకొని స్వర్ణగిరి అయితే వెళ్ళాలి. ఇక్కడ గైస్ మొత్తం మన పాత నరసింహస్వామి వారి గుట్ట దగ్గర అయితే ఇది గుర్రాల బండ్లు అయితే ఉంటాయి. పురాతన కాలం నుంచి ఇవే ఇక్కడ సైడు తీసుకురావడానికి తీసుకుపోవడానికి అయితే ఇవే యూజ్ చేస్తారు. కనిపిస్తున్నాయి చూడండి, ఇవే గుర్రాల ఈ యొక్క బండ్లు. అంటే మంచి ఫేమస్ ఇక్కడ ఇవే చాలా అంటే చాలా.
గైస్ ఇదైతే మన పాత లక్ష్మీ నరసింహస్వామి ఆలయం యొక్క పార్కింగ్. ఇగో ఇదంతా అంటే గుడి ఎంట్రన్స్ నుండి ముందుకెళ్ళి అయితే రావాలి. ముందుకు వస్తే ఇది లెఫ్ట్లో అయితే ఇది పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది. ఎగ్జిట్ అయితే ఆ ముందు నుంచి అయితే వెళ్ళొచ్చు, గేట్ ముందు నుంచి. టెంపుల్ అయితే ఇక్కడ ఆ చెట్టు దగ్గర అయితే టెంపుల్ ఉంటుంది.
గైస్ ఇప్పుడైతే ప్రస్తుతానికి స్వర్ణగిరి అయితే ఎంట్రీ అయితే అవుతున్నా. ఇది ఇక్కడ మన లెఫ్ట్ సైడ్ వెంచర్ నుండి అయితే అయితే ఉంటుంది. ఎగ్జిట్ ఆ ముందుకెళ్ళి టెంపుల్ ముందుకెళ్ళి ఉంటుంది. రెండు దారులు అయితే ఉంటాయి. ఇది ఎంట్రన్స్, మన శ్రీవారి పాదాల నుండి అయితే ఎంట్రన్స్ అయితే లోపలికి అయితే వెళ్ళాలి. లోపల
గైస్ ఇదే మన స్వర్ణగిరి టెంపుల్. ఇది బ్యాక్ సైడ్ వ్యూ. వెనకాల మొత్తం కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. ఇది అంతా పార్కింగ్. ఇక్కడ బ్యాక్ సైడ్ వ్యూ అన్నమాట ఇది.
ఇది మనకు పార్కింగ్ ఏరియా అయితే చాలా అంటే చాలా ఉంటుంది బ్యాక్ సైడ్. ఇదైతే మన స్వర్ణగిరి ఫ్రంట్ వ్యూ అనమాట. ఇక్కడనే మన స్టెప్స్ దగ్గర పాదాలు అయితే ఉంటాయి. ఎంట్రన్స్ కూడా ఇక్కడ నుంటే ఉంటుంది. ఆలయం మూడంగా చూడండి కనిపిస్తుంటుంది మీకు. ఇది మన ఎగ్జిట్ అండ్ ఎంట్రీ ఇక్కడనే. గైస్ ఇక్కడ మనకు ఒక వెహికల్ అయితే కనిపించింది, టెంపో ట్రావెలరు. లోపల చూద్దామనేసి ఒకసారి మీకు వీడియో చూపిద్దామని తీసిన. మొత్తము ఫర్నిచరు లోపల డిజైనింగ్ మాత్రం చాలా అంటే చాలా బాగా చేయించారు అన్న వాళ్ళైతే. టీవీ చూడండి, TV and JBL woofers and సీట్లు కానీ లెదర్ కానీ రెగ్జిన్ కానీ మంచిగా అయితే మ్యాచింగ్ అయితే చేయించారు వెహికల్కు. వెనకాల చూడండి సోఫా పెద్ద ఉంది. ఇక్కడ కూర్చొని అయితే ఒక 5 మెంబర్స్ అయితే ఈజీగా అయితే వస్తారన్నమాట. ఇక్కడ సీటింగ్ రైట్ సైడ్ వచ్చేసి 2 సీటర్ అండ్ లెఫ్ట్ వచ్చేసి 1 సీటరు. వెహికల్ కూడా చాలా అంటే చాలా డిజైన్ మంచిగా చేయించారు. ఎక్కడంటే ఇది డిజైనింగ్ వచ్చేసి కోయంబత్తూర్లో అయితే చేయించారంట అడిగిన అన్న వాళ్ళని. ఇది అయితే మంచిగా ఉంది. ఇది మొత్తం ఏసీ అన్నమాట, సెంటర్ ఏసీ.
డిజైనింగ్ మాత్రం చాలా మంచిగా చేసారు. ఎవరైనా టెంపో ట్రావెలర్ వాళ్ళు కూడా ఉంటే ఇక్కడ కోయంబత్తూర్ సైడ్ బాగా చేస్తారంట అక్కడ. అందుకని ఒకసారి అడిగిన అన్న వాళ్ళని. ఇక చూడండి లుక్ కూడా బయట రేడియం కానీ.
గాయస్, డ్రాప్ చేసి అయితే రావడం అయితే జరిగింది. వచ్చే దారిలో మాత్రం చాలా బీభత్సంగా వర్షం అయితే చూడండి ఎట్లా పడుతుందో. ఫుల్ సైడ్లకి అయితే వాటరే. ఎప్పుడు పడుతుందో ఎప్పుడు పోతుందో అసలు అర్థం కావట్లేదు ఈ వాతావరణం అయితే. ఇదిగోండి వాటర్ అయితే ఫుల్ అద్దం మీదకి చూడండి ఎట్లా వస్తున్నాయో. వర్షం అయితే బీభత్సంగా పడుతుంది. ఓకే గైస్, మన వీడియోస్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, అండ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త వీడియోస్ పెడుతుంటాను. Okay guys, thank you, thank you so much.